హాయ్ అండి. ఏదో చెప్తారు కదా, పెరుగుట వెరుగుట కొరకే అని. అయితే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు చాలా కాలం, ఇప్పుడు 70 సంవత్సరాలు ఒక అనుకోండి, స్వాతంత్రం వచ్చి 70 సంవత్సరాలు 75 సంవత్సరాలు అయితే దానిలో 50 సంవత్సరాలు 55 సంవత్సరాలు కాంగ్రెసే ఉంది. మొత్తానికి ఎక్కువ మెజారిటీ పోర్షన్ కాంగ్రెసే ఉంది. అయితే కాంగ్రెస్ ఏం చేసిందంటే ముందు నుంచి కూడాను ముస్లిమ్స్ మీద వాళ్ళకి అది ఒక రకమైన ఒక సాఫ్ట్ కార్నర్ ఉన్నది అని చెప్పటానికి మాత్రం మనం వెనకాడక్కర్లేదు. ఏంటంటే స్కూలు పాఠ్యాంశాల్లో, స్కూల్ బుక్స్లో ఏంటంటే అబ్బో ఫలానా వాడు, ఫలానా ఫలానా ప్రభువు, ఫలానా మొఘల్ చక్రవర్తి ఆయన అలా చేశాడు, ఆయన అంత గొప్ప పని చేశాడు, ఇంత గొప్ప పని చేశాడు, అలా చేశాడు, ఇలా చేశాడు, చాలా గొప్ప పనులు చేశాడు, చాలా హిందువులను అలా చేశాడు, అట్లా చేశాడు అని చెప్పి ఉన్నవి లేనివి అన్నీ కూడాను మన మీద మొత్తం ఇంపోజ్ చేసేసారు. నిజానికి చరిత్రకారులు చేశారా, లేకపోతే వాళ్ళు చెప్తే వీళ్ళు చెప్పి చేశారా, లేకపోతే ఉన్నది ఉన్నట్టు చెప్పారా, లేకపోతే లేనిది లేనట్టు చెప్పారా అనేది మనకు తెలియదు. కానీ ఏంటంటే వాళ్ళని హైప్ చేసి వాళ్ళు చేసిన పనులు చాలా గొప్ప పనులు అన్నట్టుగానే చెప్పారు. అక్బర్ చక్రవర్తి గురించి కావచ్చు, లేకపోతే ఈయన షాజహాను, వీళ్ళందరి గురించి కావచ్చు. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మరి కాంగ్రెస్ ప్రభుత్వం లేదు, 11 సంవత్సరాలుగా బీజేపీ మాత్రమే ఉన్నది. అయితే ఇప్పుడు బీజేపీ ఏం చేస్తుందంటే బహుశాను ఈ కాంగ్రెస్ చేసిన తప్పిదాలకి అది ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం మాత్రం దాని ఏదో వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఉద్దేశం ప్రకారము, అంటే వాళ్ళ వాళ్ళ ఐడియా ప్రకారము, వాళ్ళ ఐడియల్స్ ప్రకారము, వాళ్ళ ఐడియాలజీ ప్రకారము వాళ్ళు చేస్తున్నారేమో అనిపిస్తుంది. ఇప్పుడు ఎన్సీఈఆర్టీ బుక్స్ ఉంటాయి కదండి, National Council of Education Research and Training. ఈ పుస్తకాలలో ఏం చేశారంటే, కోవిడ్లో ఏం చేశారంటే మొన్న 2019-20లో స్కూల్కి సంబంధించిన పాఠ్యాంశాల్లో చాలా వరకు మొఘల్ చరిత్రలు వాటి ఇవన్నీ తీసేశారన్నమాట, కుదించేసేసారు. ఆ పరిపాలన, వాళ్ళ డైనాసిటీలు, వాళ్ళ చరిత్రలు అవన్నీ కూడా కుదించేసేసారన్నమాట. వాళ్ళకి సంబంధించిన అనేక విషయాలని తగ్గించేసేసారు. తర్వాత ఇప్పుడు ఏడో తరగతి టెక్స్ట్ బుక్స్ మొఘల్స్కి సంబంధించిన ఊసే లేకుండా కంప్లీట్గా తీసేశారు అన్న వార్తలు వస్తున్నాయన్నమాట. మొఘల్సే కాదు, ఢిల్లీ సల్తనత్కు సంబంధించిన విషయాలు కావచ్చు, వాళ్ళ చరిత్రలు కావచ్చు, తీసేశారన్న వార్తలు వస్తున్నాయి ఇప్పుడు. దీని గురించి మనం ఎక్కువగాను వాళ్ళు చేసింది తప్ప, వీళ్ళు చేసింది తప్ప, ఇది కరెక్టా లేదా అనేది కాదు మనం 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 మాట్లాడుకునేది. కానీ ఏంటంటే ముందు మొఘల్స్ ఎవరైతే ఉన్నారో కోవిడ్ టైంలో తగ్గించేశారు. ఇప్పుడు మాత్రం ఇప్పుడైతేనేమో ఆ ప్లేస్లోనేమో కొంతమందిని పెట్టబోతున్నారు. మొత్తం కంప్లీట్గా తీసేశారు ఇప్పుడు 7వ తరగతి పుస్తకాలకి, ముఖ్యంగా ఇప్పుడు 7వ తరగతి టెక్స్ట్ బుక్స్కి సంబంధించింది అని. అయితే ఇది కేవలం పార్ట్ 1 టెక్స్ట్ బుక్ సిరీస్ మాత్రమే, పార్ట్ 2 కూడా తొందరలో విడుదల చేస్తామని ఎన్సీఈఆర్టీ అంటున్నారట. కానీ ఈ విషయంలో అంటే కొత్తగా ప్రవేశపెట్టే పాఠ్యాంశంలో ఇంకా మార్పులు చేర్పులు ఉంటాయా అంటే ఎలా ఉండబోతున్నాయి అన్నది త్వరలో చూస్తాము. వన్స్ పిల్లలు బడులు వాళ్ళ సమ్మర్ హాలిడేస్ అయిపోయిన తర్వాత రీఓపెనింగ్ ఉంటుంది కదండి, అప్పుడు మనకు అర్థమవుతుంది అనమాట. అయితే మరి తీసేసిన మొఘల్స్ వాటిల్లో మొఘల్స్ సామ్రాజ్యాల గురించి, మొఘల్స్ డైనాసిటీ గురించి, మొఘల్ చరిత్రల గురించి తీసేశారు కదా, మరి ఇప్పుడు ఆ ప్లేస్లలో ఏమన్నా పెడతారా అంటే డెఫినెట్గా పెడతారండి. ఏంటి ఇదే ఎవరి గురించి పెడతారంటే మొగల్స్, తుగ్లక్స్, ఖల్జీ అని రాశారు కానీ ఖిల్జీ అండి అది కరెక్ట్గా. అల్లావుద్దీన్ ఖిల్జీ వాళ్ళు ఉంటారు దట. ఇక్కడ నేను చదివే చోట ఖల్జీ అని ఉంది. లోడీలు వీళ్ళందరి గురించి వీళ్ళందరూ కూడా మొత్తం లేపేసేసారనమాట ఈ పుస్తకాల్లో, పాఠ్యాంశాల్లో ఎన్సీఈఆర్టీ వాళ్ళు. అయితే వాళ్ళ ప్లేస్లో ఏం పెడుతున్నారంటే శాతవాహనాంధ్ర డైనాసిటీ, పురాతన వేదాలు, మన రాజులు, మనల్ని పాలించిన హిందూ రాజులు, వాళ్ళ చరిత్రలు, తర్వాత ఏమో the rise of empires, ముఖ్యంగా రాజ్యాల ఎదుగుదల గురించి, ముఖ్యంగా పురాతన భారత రాజవంశాలైన మగధ మౌర్యుల గురించి చూడబోతున్నాం అనమాట మనం ఆ ఎన్సీఈఆర్టీసీ ఈ పిల్లలు ఇప్పుడు చదువుకోబోతున్నారనమాట. అయితే ఎన్సీఈఆర్టీ ఇంకోటి కూడా చెప్తున్నదండి. ఈ వీటితో పాటు వీళ్ళ డైనాసిటీ, శాతవాహనాంధ్రులు వీళ్ళతో పాటు పురాతన వేదాలు, అశ్వమేధ యాగాలు వగైరాలు కూడా ఉంటాయట. అయితే ఎన్సీఈఆర్టీ డైరెక్టర్ దినేష్ ప్రసాద్ సోలంకి గారు ఏమంటారంటే, the text integrates the value of we desire our students to develop is rooted in the Indian cultural context and introduces global perceptions in an age appropriate manner అంటారు. అంటే ఏంటంటే ఇప్పుడు మనం అనుకున్నవి మనం చేయబోతున్న మనం ఇప్పుడు ఈ మధ్య ఇప్పుడు రాబోయే దానిలో the text integrates the values of we desire our students to develop. మన ఇండియన్ కల్చరల్ గురించి, మన పిల్లలు రాబోయే తరాల గురించి, వాళ్ళు రాబోయే తరాలు ఎంతవరకు చేసుకోగలుగుతున్నారు, ఎంతవరకు చూసుకోగలుగుతున్నారు అనేది చెప్తున్నారట. గ్లోబల్గాను ఇవన్నీ కూడాను ఈ perspectives in an age appropriate manner అని ఇవన్నీ కూడాను యుగాలుగాను ఇవి ఇన్ని తరతరాలుగా వచ్చేవన్నీ కూడాను వాటి గురించి కూడాను పిల్లలన్నీ బాగా చదువుతున్నారు, గ్లోబల్గా కూడా ఇవన్నీ మేము <clears throat> చేయబోతున్నాం అని చెప్పారట. కానీ బాగానే ఉంది కానివ్వండి. మరి ఈ మొఘల్స్ అంటే ఏంటంటే చరిత్ర అనేది ఇప్పుడు ఫలానా టైం నుంచి ఫలానా వాళ్ళు, ఇదిగో బ్రిటిష్ వాళ్ళు ఏలారు, ఆ బ్రిటిష్ వాళ్ళల్లో ఇదిగో వీళ్ళు ఈ టైం నుంచి ఈ టైం ఫలానా జార్జ్ 5, తర్వాత జార్జ్ 6, జార్జ్ 7, జార్జ్ 8, ఇట్లా వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళందరూ ఉన్న తర్వాత ఏంటంటే తర్వాత అంతకుముందు అంటే ఈ ఇంగ్లీష్ వాళ్ళకి ముందు మొఘల్స్ కాబట్టి వాళ్ళు ఎవరు ఉన్నారు, మరి అక్బరు ఏ టైంలో ఉన్నాడు, బాబర్ ఏ టైంలో ఉన్నాడు, జహంగీర్ ఏ టైంలో, మరి ఇవన్నీ ఉంటాయా లేదా అనేది మరి మనకు తెలీదు. ఏదేమైనా కానీ ఒకటి మంచి విషయం ఏంటంటే మన రాజుల గురించి మనం ఎక్కువ అతిశయంగా చేయకుండా, అతిశయోక్తులు పోకుండా ఉన్నది ఉన్నట్టు రాసేస్తే చక్కగా చాలా బాగుంటుంది. ఎందుకంటే రాబోయే తరాల వాళ్ళకి మన గుప్తరాజులు స్వర్ణయుగం గురించి, మన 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 రాజుల గురించి, మన రాజులు వైభవం గురించి, మన కృష్ణదేవరాయలు, శ్రీకృష్ణదేవరాయలు లాంటి గొప్ప గొప్ప మహానుభావులు రాజుల గురించి, రామరాజ్యం ఎలా ఉండేది, రాముడు గురించి, రాముడి రాజ్యం ఎలా ఉండేది, దశరథుడు ఎలా రాజ్యం, ఇవన్నీ కూడా నువ్వు పాఠ్యాంశాల్లో ఉంటే చిన్నపిల్లలకి తెలుసుకోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇది ఒక చెప్పుకోదగ్గ ఒక చక్కటి మార్పే అని చెబుతాను. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.